నిమ్మలంగా నిమ్మలంగా నిన్న ఈ లింగారెడ్డిపల్లి కాడ కలుపు మాణిక్యాలు కింద పడ్డాయంట. గట్లనే దాని దాన్ని ఒకరు పోయి ఒకరు గుద్దుకురంట. నీ బలం ఎంత ఉందో నా బలం ఎంత ఉందో గుర్తు చూసుకుందామని. మెల్లగా మెల్లగా వండి అమ్మా, నిమ్మలంగా వండి.
మా మేనకోడలు
దావత్.
మా మేనకోడలు మా ఇక్కడ
అమ్మ ఇక్కడ అదే విధంగా మన యొక్క అనాజ్పురం ముద్రా సంఘ సభ్యులకి, అదే విధంగా వార్డ్ మెంబర్స్ కి, అదే విధంగా సర్పంచులకు, అదే విధంగా మన యొక్క ముదిరాజ్ పెద్ద మనుషులకి, అమ్మలక్కలకు బోనాలు ఎత్తుకొని అమ్మవారికి వచ్చే వాళ్ళకు స్వాగతం సుస్వాగతం తెలుపుతున్నాము. అదే విధంగా ఇక్కడికి వచ్చేసినటువంటి మన యొక్క బంధుమిత్రులకి, చుట్టాలు, పక్కాలకు, పొరుగురు నుంచి వచ్చిన చుట్టాలకు కూడా ఎంతో స్వాగతం సుస్వాగతం. ఎందుకంటే రంగరంగ వైభవంగా ఈ అనా అనాజ్పూర్ గ్రామం లోపల ఎంతో అమ్మవారికి భక్తి శ్రద్ధలతోని నైవేద్యం మూట ఎత్తుర్రు, బోనాలు తీసుకొచ్చడం జరిగింది. కాబట్టి దయచేసి నిమ్మలంగా ఎంతో విజయవంతంగా మన పెద్ద మనుషులు అన్నిటికీ ప్రతి ఒక్క దానికడ సహకరించారు. కాబట్టి మన పెద్ద మనుషులకి మరొకసారి
ఏదైనా చుట్టాలయా?
ఆ? కాలే ఇంకా.
బాబా లెక్క పెట్టుకోరు, లేకపోతే తెల్లారిదాకా తిరుగుతారు అట్నే. మరి ఇక తెల్లారిదాకా తిరిగిరనుకో ఆ బోనాలు నైవేద్యాలు అక్కడనే పడతాయి. ఇక మెల్లగా దించేటప్పుడు లైన్ పద్ధతిగా దించాలి. పెద్ద మనిషి బోనం, సదర్ బోనం, నదర్ బోనం, అదే విధంగా వాళ్ళ బోనాలు కూడా ఫస్ట్ దిగిన తర్వాత మెల్లగా లైన్ గా ఒకరి తర్వాత ఒకరు ఎట్లెట్లా బేడలు ఉన్నాయో ఆ విధంగా మీరు ఎట్లా మాట్లాడుకోరో అట్లా దించుకోవాలి నిమ్మలంగా. ఎందుకంటే దూరం దూరం దించాలి బోనాలు. ఎందుకంటే అలాగే ప్రసాదం తీసి అమ్మవారి లోపల గర్భగుడి లోపల ప్రసాదం పెడతారు కాబట్టి లైన్ గా అక్కడ ఒక లైన్, ఇక్కడ ఐదు లైన్లు, అక్కడ ఐదు లైన్లు లైన్ గా పెట్టాలి. అట్లయితే అలాగే ప్రసాదం తీయడం జరుగుతుంది. మీరు ఆగమాగం సిక్కు సిక్కు పెట్టారు అనుకో, మీ బోనాలు మీకే దొరకాయి. మరి.
వరుస లెక్క పెడితే కిందనే మొత్తం బోనాలు మొత్తం.